ప్రపంచం అంతా కూడా తనని ఎవరొకరు సానుభూతి ప్రకటించాలని, అయ్యో పాపం అని అనాలని అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళ మైండ్ సెట్ అక్కడే ఉండిపోతారండి. దీన్ని selfpity అంటారు. నేను ఇలా ఉండడం కారణం నాకు అదే సమస్య, నేను ఇలా ఉండడం కారణం పలానా జబ్బు, నేను అలా ఉండడం కారణం నేను నా పరిస్థితులు మీకు అర్థం కావు, నా పరిస్థితులు మీకుంటే మీకు అర్థం అవును. ఈ selfpity, నీ మీద నీకు జాలి, నీ మీద నీకు కరుణ, నీ మీద నీకు ఎక్కువ ఇది ఉన్నప్పుడు ఏమవుతుందంటే నీకు ఒక పెద్ద క్యాన్సర్ వ్యాధి, ఎయిడ్స్ వ్యాధి, కరోనా వ్యాధి కంటే పెద్ద జబ్బు ఉన్నట్టు కింద లెక్క. ఇది కొరుకుడు పడని జబ్బు. నువ్వు ముందు అడుగేయాలనుకున్నప్పుడల్లా నేను వెనకపడిపోయిన కారణం ఏంటంటే అని ఒక సమాధానం రెడీ అవుతుంది. నేను ముందుకు వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఇమీడియట్గా దానికి ఒక రీజన్ కనపడుతుంది. నేను ఎలా ఉండడం వల్లే నేను చేయలేకపోతున్నాను because అని కారణాలు వెతుకుతుంటారు. ఇలాగే selfpity తోటి ఉన్నవాళ్ళు చిన్న జబ్బు వచ్చినా సరే తగ్గదండి, అందరూ జాలి కురిపించాలి, సానుభూతి కురిపించాలనుకుంటారు. వాళ్ళ మీద వాళ్ళకి సానుభూతి ఉంటుంది. నీరస మనస్తత్వం, నిస్సత్వం మనస్తత్వం, కంటిన్యూస్గా దేనికో దానికి అడిక్ట్ అయిపోతారు. అది యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, నెగిటివ్ థింకింగ్ కానీ, భయాన్ని కానీ, ఆందోళన కానీ, తను తను క్రిటిసైజ్ చేసుకోవడం కానీ, ఎదురుని క్రిటిసైజ్ చేయడం కానీ అలవాటు పడిపోతారండి. దానివల్ల ఏమైపోతుంది, ఒకటి వీళ్ళు ముఖాలు ఎప్పుడు కూడా రంగు రుచి చిక్కదనం ఉండదు. ఏదో కోల్పోయిన భావమే, ఏదో బాధలో ఉన్న భావమే, ఏదో కష్టంలో ఉన్న భావమే. పొరపాటున టచ్ చేసామంటే ముఖం రంగు రుచి చిక్కదనం లేని ముఖాలు కనపడతాయి. టైం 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 అని కులాలు కూడా ఇప్పేస్తారు. నీరస నిస్సత్తువ భావన వీళ్ళని ఆవరిస్తుంది. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే అది పెద్ద ప్రాబ్లంగా అనుకుంటారు, అది తగ్గదు. అది చదువులో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, అనారోగ్యంలో కావచ్చు, సక్సెస్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, భార్య భర్త సంబంధాల్లో కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరికి మెంటాలిటీ ఉంటే ఏదో ఒక విషయంలో వాళ్ళు స్ట్రక్ అయిపోతారు. లేని సమస్యలు పెట్టుకుంటారు. మనసు అక్కడ ఉంటుంది, మనసు ఉల్లాసంగా ఉండదు, మనసు నీరస మనస్తత్వం ఉంటుంది, మనసు దిగులుగా ఉంటుంది, ఎప్పుడు కూడా ఇలాగ అయిపోతుంటారండి. ఈ selfpity అనేది డేంజరస్ డిజార్డర్ అండి. ఎవడో సానుభూతి కురిపించడం ఏంటి, నీ మీద నీకు సానుభూతి ఏంటి? ఆ మైండ్ సెట్ నుంచి మారండి, డైనమిక్గా మారండి. డిప్రెషన్ మొక్కలు కాదండి, డైనమిజం తోటి ముందుకెళ్ళాలి. ఏదైనా సరే మీరు చేయగల శక్తి ఉంది, ఏదైనా సరే సంపాదించగల శక్తి ఉంది, ఏ అనారోగ్యమైనా సరే హీల్ చేయగల శక్తి మీ బ్రెయిన్ మీకు ఇచ్చింది. Heal the mind, heal the body అనే పుస్తకం డాక్టర్ క్రాంతి గారు యాప్లోని, GROW HEALTHY WEALTHY యాప్లోని ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. ఈ మెంటాలిటీ పోవాలి, బాధిత మెంటాలిటీ పోవాలి. విక్టిమ్, విక్టిమ్, విక్టిమ్ అని మెంటాలిటీ పోవాలి. I love you.